హాయ్, హలో, నమస్తే. Welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం వచ్చేసామండి తలసేమియా వ్యాధికి సంబంధించి ఎక్కడ మనకి ఉచితంగా సర్వీస్ చేస్తున్నారు, తలసేమియా వ్యాధికి సంబంధించి దాన్ని ఏ విధంగా క్యూర్ చేస్తూ ఉన్నారు, అసలు ఆ వ్యాధి వచ్చింది అని తెలుసుకోవడం ఎలాగా, వచ్చిన తర్వాత బ్లడ్ తీసుకోవడం ఎలాగా, ఆ విషయాలన్నీ కూడా మనం ఇంతకు ముందు డాక్టర్ గారైన రవికుమార్ సార్ దగ్గర అయితే మనం అన్ని విషయాలు అయితే తెలుసుకున్నాము. అదే విధంగా ఇప్పుడైతే మనం వచ్చేసాము ఈ తలసేమియా హాస్పిటల్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు వచ్చేసాము. ఇది కావలిలో ఆర్డీఓ ఆఫీస్ వెనకాల ఉన్న రెడ్ క్రాస్ సంస్థకి సంబంధించిన పక్కనే ఉందండి ఈ బిల్డింగ్. ఎవరైనా కానీ ఈ తలసేమియా వ్యాధితో బాధపడేవారు ఎవరైనా ఉంటే వాళ్ళు కావలి అవ్వచ్చు, కావలి పక్కన వేరే వేరే ఊర్లు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే విధంగా ఇక్కడ మనతో తలసేమియా వ్యాధికి సంబంధించి అసలు ఎలా ఉంటుంది, ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అన్న విషయాలు, అండ్ ఇక్కడ మనతో దానికి సంబంధించిన పెద్దలు, దాన్ని స్థాపించిన పెద్దలు వాళ్ళందరూ కూడా మనతో ఇప్పుడు ఉన్నారు. ఆ తలసేమియా వ్యాధికి సంబంధించిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ అలవాట్లు ఏ విధంగా ఉంటాయి, అసలు దానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు కనుక్కుందాము. ఇప్పుడైతే మనతో ఇక్కడ చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. ఆ డాక్టర్స్ అందరిని అడిగి కూడా తెలుసుకుందాం. అది అసలు ఇప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, అసలు దీన్ని స్థాపించడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, ఆ విషయాలన్నీ కూడా మనం డాక్టర్స్ ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు రవిప్రకాష్. నేను డాక్టర్ని కాదు, నేను ఆర్టీసీ ఉద్యోగిని. రెడ్ క్రాస్ అనేది ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వాళ్ళకి సేవలు చేసేదానికి ఉండే సంస్థ. ముఖ్యంగా ముందు పెట్టినప్పుడు యుద్ధంలో దెబ్బ తగిలిన వాళ్ళకి, గాయపడ్డ వారికి సేవలు చేసేదానికి పెట్టిన సంస్థ ఇది. శాంతి సమయంలో వైద్య, వైద్యేతర సహాయం అందిస్తూ ఉంటుంది సంస్థ. మొదట్లో కావలిలో రెడ్ క్రాస్ 1998 జనవరి 11వ తేదీ స్థాపించాము. అప్పుడు ఒక ఆఫీస్ అంటూ ఏం లేదు. కొంతమందిని కలిసి మన వాళ్ళకి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పోయి సహాయం చేయడంతో ప్రారంభించాము. తర్వాత మన డాక్టర్ లక్ష్మీ నరసారెడ్డి గారు వారి యొక్క ఆశయం మేరకు బ్లడ్ బ్యాంక్ పెట్టాలనుకున్నాం. బ్లడ్ బ్యాంకు 2011లో స్థాపించాము. దాన్ని మళ్ళా చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ సహాయంతో దాంట్లో కాంపోనెంట్ బ్లాక్ కూడా పెట్టాము. అంటే ఒక బ్లడ్ ఒకళ్ళకే ఇవ్వచ్చు, ఇస్తారు మామూలుగా హోల్ బ్లడ్ అయితే. దీనివల్ల ఏంటంటే ముగ్గురికి ఒక బ్లడ్ ద్వారా ముగ్గురికి పేషెంట్స్ డివైడ్ చేసి కాంపోనెంట్ డివైడ్ చేసేదానికోసం కాంపోనెంట్ బ్లాక్ పెట్టాం. దాన్ని ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నాము. తర్వాత డాక్టర్ బెజవాడ రవికుమార్ గారి యొక్క కళ అనమాట, తలసీమియా పేషెంట్స్కి సహాయం చేయడం కోసం. నాకు తెలిసి భారతదేశంలో ఇలాంటి సబ్ డివిజనల్ సెంటర్స్లో హెడ్ క్వార్టర్స్లో ఎక్కడా లేదు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో తలసీమియా హాస్పిటల్స్ ఉన్నాయి. కావలిలో మొట్టమొదటిసారిగా ఇలాంటి హాస్పిటల్ ఒకటి పెట్టాము.
అంటే కావలిలో మొట్టమొదటిసారిగా పెట్టిన హాస్పిటల్ సార్ ఇది, తలసేమియా హాస్పిటల్ అనేది?
ప్రత్యేకంగా తలసీమియా పేషెంట్స్ కోసమే Indian Red Cross Society thalassemia day care centre అనే పేరుతోటి దీన్ని స్థాపించి, ఇది రిజిస్టర్డ్. ఇది దీనికి డిఎంహెచ్ఓ వారి యొక్క లైసెన్స్, వారి యొక్క పర్మిషన్ వచ్చిన తర్వాత దీన్ని ప్రారంభించాం. మొన్న ఇటీవలే మన ఎమ్మెల్యే గారు దీన్ని ప్రారంభించారు. దానికి state chairman Red Cross, district Red Cross chairman, మన ఆర్డీఓ గారు వీళ్ళంతా వచ్చారు, దాన్ని ప్రారంభించాం.
ఇంకా తలసేమియా వ్యాధికి సంబంధించి ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు ఎంతమంది ఇక్కడికి వస్తున్నారు అన్న విషయాలన్నీ కూడా మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రమ్య. ప్రెసెంట్ మనం కావలిలో రెడ్ క్రాస్ లో ఉన్నాము. రెడ్ క్రాస్ పక్కనే మనకి తలసీమియా సెంటర్ అనేది మనకి రీసెంట్ గా ఓపెన్ చేయడం జరిగింది. చాలా మందికి రెడ్ క్రాస్ అంటే ఇందాక సార్ గారు చెప్పారు, ఒక వాలంటరీ సంస్థ. దీనిలో అనేక ఒక వాలంటరీకి సంబంధించిన సంస్థల వాళ్ళంతా కలిసి కూడా మనం టీమ్ గా చేరి పనిచేయడం జరుగుతుంది. మనం ఈ తలసీమియా బ్లాక్ రీసెంట్ గానే ఓపెన్ చేశాము. సో మనం
ఎప్పుడు ఓపెన్ చేశారు మేడం కావలిలో ఈ హాస్పిటల్?
17వ తారీఖు మనం ఓపెన్ చేయడం జరిగింది. 17వ తారీఖే మనకి ఒక 7 నుంచి 8 మంది వరకు కూడా మనం ఆ రోజే ట్రాన్స్ఫ్యూజన్ చేశాము. నిన్న ఒక నలుగురు వరకు కూడా వచ్చి ట్రాన్స్ఫ్యూజన్ అనేది చేసుకోవడం జరిగింది అనమాట. సో తలసీమియా అనేది చాలా మందిలో అవగాహన అనేది లేదనమాట.
తలసేమియా వ్యాధి గురించి మొత్తం క్లుప్తంగా వివరించండి మేడం.
సో తలసీమియా అనేది రక్త కణాల్లో వచ్చే మార్పిడి వల్ల వస్తుంది. అది జన్యుపరంగానే ఎక్కువ వస్తుంది అనమాట. అది మదర్ కున్నా ఫాదర్ కున్నా కూడా క్యారియర్స్ ఉంటారు, వాళ్ళల్లో టైప్స్ ఉంటాయన్నమాట. తలసీమియా అనేది మేజర్, మైనర్, ఇంటర్మీడియట్ కింద తీసుకుంటాము. సో వీళ్ళకి మనము ఏ విధంగా హెల్ప్ చేయగలం అంటే వాళ్ళకి ఫైనల్ ట్రీట్మెంట్ వచ్చేసేసి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్. అది చాలా ఖర్చుతో కూడిన పని, సుమారు 40 నుంచి 50 లక్షల వరకు కూడా అయ్యే పని అనమాట. సో మరి దానికన్నా ముందు మనం ఏం చేయగలం? కొన్ని లక్షణాలు అనేవి వాళ్ళకి బయటపడతాయి. గ్రోత్ రిటార్డేషన్ అంటాం, అంటే ఎదుగుదల చిన్నప్పటి నుంచి మనకు తెలుస్తుంది. ఎదుగుదలలో లోపము, వాళ్ళకి కొన్ని లక్షణాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. సో టెస్టులు చేస్తే
ఏ ఏజ్ లో వస్తుంది మేడం ఎక్కువగా ఈ తలసేమియా వ్యాధి?
మనకి చిన్నప్పుడే డిటెక్ట్ చేయొచ్చు. 6 మంత్స్ నుంచి 3 మంత్స్ నుంచి కూడా మనం డిటెక్ట్ చేసిన కేసులు ఉన్నాయి. మనకి నిన్న ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసిన కేసులు 6 మంత్స్ నుంచి ఇప్పుడు వాళ్ళు 21 సంవత్సరం అతను ప్రతి 15 రోజులకు ఒకసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది చేసుకుంటున్నారు. సో మన దగ్గర కూడా ఇంకా వారానికి 2 స్లాట్స్ అనేవి పెట్టడం జరిగింది. అంతా కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది అనమాట. సో మనకి ఇక్కడ లోకల్లో ఉన్న కొంతమంది డాక్టర్లు కూడా ముందుకొచ్చి ఇది టెస్ట్లు కూడా రిపీటెడ్ గా చేయాల్సి వస్తుంది, వాళ్ళకి స్కాన్స్ కూడా చేయాల్సి వస్తుంది. సో మన దగ్గర ఉన్న లోకల్ కావలి డాక్టర్స్, రేడియాలజిస్టులు కానీ పీడియాట్రిషియన్స్ వాళ్ళ యొక్క వాలంటీర్ సర్వీస్ తో వాళ్ళ ల్యాబ్స్ లోనే ఉచితంగా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. స్కాన్ కూడా రేడియాలజిస్ట్ సార్ కూడా స్కాన్ కూడా ఫ్రీగా చేస్తామని చెప్పారు.
ఏ ఏ హాస్పిటల్స్ లో చేపించుకోవచ్చు మేడం ఈ టెస్ట్లన్నీ కూడా?
అవన్నీ మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వివరంగా చెప్తాము. So that doctor Sridhar sir ఉన్నారు, రేడియాలజిస్ట్ వచ్చేసేసి డాక్టర్ గోపి సార్ ఉన్నారు, మనోహర్ బాబు సార్ పీడియాట్రిషియన్, వీళ్ళంతా కూడా మనకి ముందుకు వచ్చారు. ఇంకా కూడా కొంతమంది సర్వీస్ చేయడానికి కూడా ఉన్నారు. డెఫినెట్లీ అంటే ఇప్పుడు ఫస్ట్ స్టెప్పే కాబట్టి ఇంకా ముందు మంచిగా చేయడానికైతే మేము మా వంతు ట్రై చేస్తున్నాము. సో మనకి ఫస్ట్ వీళ్ళలో ఉండే ఈ ఇబ్బందుల వల్ల రక్త కణాలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి అనమాట. లైఫ్ స్పాన్ అనేది నార్మల్ పర్సన్కి ఉండాల్సిన దానికన్నా త్వరగా వీళ్ళకి ఉత్పత్తి అవ్వడము తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళలో ప్రతి 15 రోజులకు ఒకసారి మనము మా రక్తం అనేది మార్పిడి చేయాల్సి ఉంటుంది. సో మనం ఇక్కడ ఫ్రీగా వచ్చిన వాళ్ళకి వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఫుడ్ సర్వీస్ కానీ, వాళ్ళకి ప్రోటీన్ డైట్, వచ్చినప్పటి నుంచి రక్త పరీక్షలకు సంబంధించి అన్ని వివరాలు అన్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటున్నాం. వాళ్ళకి ఫుల్ అంటే వచ్చిన తర్వాత ఏమి ఇబ్బంది రాకుండా ఫుల్ మానిటరింగ్ మన ట్రైన్డ్ సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళు పక్కన పర్యవేక్షణలో మేము డాక్టర్స్ ఉంటున్నాము, ట్రైన్డ్ స్టాఫ్ అంతా ఉంటారు. మేమంతా దగ్గరుండి చూసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు పూర్తి బాధ్యత అయితే చూసుకుంటున్నాం అనమాట.
అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి రక్తం అనేది ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని చెప్పని అంటున్నారు కదా, అంటే ఇక్కడే ఉండాలా వాళ్ళు, లేకపోతే ప్రతి 15 రోజులకు వచ్చి ఆ బ్లడ్ అంతా ట్రాన్స్ప్లాంట్ చేసే వరకు ఉండి వెళ్ళాలా మేడం?
వాళ్ళు ఇక్కడ ఉండని అవసరం లేదు, it's day care procedure. వాళ్ళు మార్నింగ్ వస్తారు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ పెట్టి వాళ్ళే వచ్చి వాళ్ళే వెళ్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి మీకు ఈ పాయింట్ కూడా చాలా మందికి తెలిసి ఉంటుంది, వాళ్ళు జర్నీస్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి మన ఆర్టీసీ తరపున కూడా వాళ్ళకి సర్వీస్ అనేది ఉందన్నమాట. వాళ్ళకి ఉచిత బస్ పాస్ అనేది కూడా ఉంది. అటెండర్ మనం ఏం చేసామంటే రీసెంట్ గా అటెండర్స్ కూడా ఇంతకుముందు వాళ్ళకి పాస్ ఉందో లేదో తెలీదు. మనం రీసెంట్ గా నిన్న ఇక్కడ సార్ వాళ్ళు మాట్లాడి, రవిప్రకాష్ సార్ కూడా మనకి డిపార్ట్మెంట్ సంబంధించి సార్ కూడా నిన్న ఇద్దరి వాళ్ళ అటెండర్స్ కూడా ఉచితంగా కూడా 50% డిస్కౌంట్, అంటే పేషెంట్ కి అయితే ఫ్రీ, వాళ్ళ పేషెంట్ కి కూడా 50%. వీళ్ళంటే వాళ్ళు ఎక్కువ ట్రావెలింగ్ ఉంటుంది, ట్రావెలింగ్ అలవెన్సెస్ కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటాయని ఈ విషయం కూడా నేను డిస్కస్ చేసి వాళ్ళ అటెండర్స్ కూడా బస్ పాస్ అనేది శాంక్షన్ చేయడం అనేది జరిగిందనమాట. ప్రజెంట్ మన దగ్గరికి ఒక 18 మంది వరకు మనకి ట్రేస్ అవుట్ అయ్యారు. ఇంకా మేము ట్రేస్ అవుట్ అంటే అవగాహన సదస్సు పెట్టి దగ్గరున్న urban health care centres, primary health care centres, దగ్గరున్న పిల్లల డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రీ క్యాంపెయిన్స్ పెట్టి స్క్రీనింగ్ చేసి మేము ఇంకా అవేర్నెస్ జనాల్లో చాలా మందికి తెలీదు. కేవలము తలసీమియా సెంటర్స్ అనేవి మెట్రోపాలిటన్ సిటీస్ లోనే మటుకే ఉన్నాయి. ఇంకోటి మన నెల్లూరులో కూడా ఉంది. నెల్లూరులో సుమారుగా ఒక 110 పైన మెంబర్సే 3 స్లాట్స్, వారానికి 3 స్లాట్ ప్రకారము వాళ్ళు thalassemia day care centre run చేస్తున్నారు. వాళ్ళల్లో ఒక 14 నుంచి 15 మందికి కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది.
ఇంకా ఇక్కడ మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా కొన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు హరినారప రెడ్డి. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రిటైర్ అయ్యాను. నేను రిటైర్ అయిన తర్వాత నా సర్వీసెస్ ఏం చేయాలనేటప్పుడు నాకు ఇక్కడ రెడ్ క్రాస్లో ఫుల్ టైం ఆల్రెడీ నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నప్పుడే మన ఈ బ్లడ్ మోటివేటర్గా నేను గవర్నర్ అవార్డు తీసుకున్నాను. ఆ ఇష్యూలో నన్ను ఎక్కువ వీళ్ళు మన రెడ్ క్రాస్ మేనేజ్మెంట్ నన్ను ఇక్కడికి ఎక్కువ తీసుకొని నా సర్వీసెస్ అవసరమని చెప్పి నన్ను యోగా కన్వీనర్గా చేశారు. యోగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. తర్వాత నేను ఎక్కువ టైం ఇక్కడ నేను కేటాయించడం నా సర్వీస్ ఉండడం వల్ల ఈ తలసీమియా డే కేర్ సెంటర్ మన డాక్టర్లు అందరూ కూడా ఇది ఒక పెద్ద ప్రాజెక్టు, ఇది ఒక కళ లాంటిది, మనం దీన్ని నిజం చేయాలని డాక్టర్ బెజవాడ రవికుమార్ గారి నాయకత్వంలో మేమందరం కూడా ఇక్కడ టీమ్గా ఏర్పడి ఈ ప్రాజెక్టుని 2 ఇయర్స్ నుంచి టేకప్ చేసి రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తూ ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఈ ప్రాజెక్టుని మొన్న 17వ తేదీ మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేసేసి మేము సర్వీసెస్ స్టార్ట్ చేసాము. దీనికి భవిష్యత్తులో కూడా ఎక్కడెక్కడైతే పేషెంట్స్ ఉండాలో వాళ్ళు ట్రేస్ చేయడానికి క్యాంపులు అరేంజ్ చేసి వాళ్ళని అన్ని ట్రేస్ చేసి ఇది మ్యాక్సిమం 50 చేసేసి 50 దాటితే ఈ హాస్పిటల్కి మనకి పర్మిషన్ వస్తే మనకు తలసి బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఎవ్రీ ఇయర్ త్రీ మెంబర్స్కి ఇస్తారు. అందుకోసం 50 మ్యాక్సిమం తీసుకురావాలని చెప్పి మేము గట్టిగా కృషి చేస్తున్నాం. వచ్చే పేషెంట్స్ కూడా కార్పొరేట్ సౌకర్యాలు అందరికి కూడా వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడం, మెడిసిన్స్ అరేంజ్ చేయడం, ఫ్రీ టెస్ట్లు, వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషను, ఇవన్నీ కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాము. మ్యాక్సిమం దీని వెనక ఎంతోమంది పెద్దలు, దాతలు, ముఖ్యంగా మా రెడ్ క్రాస్ ట్రెజరర్ కల్కి శ్రీహరి రెడ్డి గారు ఆయన స్టార్ట్ చేసి దాదాపు ఒక 30-40 లక్షలు ఆయన కలెక్ట్ చేశాడు. తర్వాత నేను ఈ అంకినపల్లి రమేష్ రెడ్డి గారు మేజర్ డోనర్, ఆయన 15 లక్షలు ఇచ్చిన తర్వాత మొత్తం బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈరోజు ప్రాజెక్ట్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా వచ్చేసింది. దీన్ని ప్రజలకి కోసం మేము నిరంతరం ఫ్రీ వాలంటరీ సర్వీస్, అందరూ కూడా ఇక్కడ సర్వీసెస్ చేసేవాళ్ళు వాళ్ళ చేతులు డబ్బులు పెట్టుకొనే ఇక్కడ సర్వీస్ చేసేవాళ్లే కానీ అటువంటి వ్యక్తులనే ఇక్కడ మేము ఈ తలసీమియా టీంలో కానీ కమిటీలో కానీ వాళ్లే ఉంటారు ఈ రెడ్ క్రాస్లో. ఆ రకంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఆశించేది మీరు సర్వీస్ అందరికి ఇవ్వండి, రాజకీయాలకు అతీతంగా మీరు చేయమన్నాడు. అదేవిధంగా మేము కంప్లీట్ చేస్తాము. భవిష్యత్తులో ఈ ప్రాజెక్టు మన స్టేట్లో ఒక రోల్ మోడల్గా చేయాలనేది మా ఆలోచన. దీనికి ఈ CMD news వారు కూడా సహకరిస్తున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం.
సార్ ఇప్పటి వరకు ఇప్పుడు నేను నార్మల్ గా చూసాను, లోపలైతే చాలా ఎక్విప్మెంట్ ఉంది. అంటే ఎవరైతే బాధితులు వస్తుంటారో, తలసేమియా వ్యాధి వచ్చిన వాళ్ళు వస్తుంటారు, వాళ్ళందరికీ కూడా చికిత్స చేయగలిగదగినట్టుగా చాలా ఎక్విప్మెంట్ అయితే ఉంది. ఇంకా ఎక్విప్మెంట్ అనేది పెరుగుతుంది.
వాళ్ళకి ఇక్కడే నైట్ స్టే చేసేయడానికి కూడా మేము అరేంజ్మెంట్స్ అది కూడా చూస్తా ఉన్నాం. వాళ్ళకి ఫుడ్ కూడా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం మీల్స్, నైట్ ఉంటే night food, free food Red Cross ద్వారా అరేంజ్ చేస్తాం. దీనికి దాతలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇటువంటి మంచి ప్రాజెక్ట్స్కి కావలి ప్రజలు సహకరించారు, సహకరిస్తారు. మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. మేము దీన్ని మంచి మెగా ప్రాజెక్టుగా, మంచి ప్రజలకు ఉపయోగ ప్రాజెక్టుగా ఉపయోగించాలని చెప్పి మా ఆలోచన.
నార్మల్ గా ముసలి వాళ్ళకి కానీ ఇంకా చాలా చాలా మందికి కానీ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. దాదాపు ఈ తలసేమియా వ్యాధి అంటే ప్రాణాంతకమైన వ్యాధిగానే ఇప్పుడు పరిగణిస్తూ ఉన్నాం మనం. దానికి సంబంధించి ఇంత ఎక్విప్మెంట్ కానీ, ఇంతమంది దాతలు కానీ, ఇంతమంది డాక్టర్స్ కానీ, ఎంతో మంది కష్టపడుతున్నారు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకొని అందరికీ కూడా సేవ చేస్తున్నారు. అదే విధంగా ఇది తెలియని వారికి కూడా తెలిసే ప్రయత్నంగా క్యాంపులు కూడా పెడతామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదైనా పెన్షన్ వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఈ తలసేమియా వ్యాధి వచ్చిన వాళ్ళకి?
ఇప్పుడు తలసీమియా వ్యాధిగ్రస్తులకి ప్రభుత్వం 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అంటే డయాలసిస్ వల్ల ఎటాగో దీన్ని తలసీమియా పేషెంట్స్ కూడా గుర్తించి వాళ్ళకి 5,000 రూపాయలు గవర్నమెంట్ పెన్షన్ ఇస్తూ ఉంది. ఇది ఒకవేళ మనకి హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కానీ శాంక్షన్ అయితే ఆరోగ్యశ్రీ కూడా అప్లై చేస్తున్నాము. అప్పుడు వాళ్ళ పేషెంట్కి ఇంకా వాళ్ళకి వైద్యానికి అయ్యే ఖర్చులు కూడా ప్రభుత్వం భరిస్తుంది. ప్రభుత్వం తరపున అయితే ప్రోత్సాహం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య కార్యకర్తలు, సామాజిక కార్యకర్తలు అంటే ఏఎన్ఎంలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ వీళ్ళు వెళ్ళినప్పుడు ఇలాంటి లక్షణాలు, తలసీమియా లక్షణాలు ఉండే వాళ్ళని కానీ గుర్తించి మా దగ్గరకు పంపిస్తే వాళ్ళు మాకు చాలా సహాయం చేసినట్టు. వాళ్ళ ముందు వాళ్ళని ట్రేస్ అయితే అనుమానం వచ్చిన వాళ్ళ చేత మనం బ్లడ్ శాంపిల్స్ తీసి చెన్నై పంపించి వ్యాధి నిర్ధారణ అయితే వాళ్ళ కేర్ అంతా మేము తీసుకుంటాం. అది
వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత ఇక్కడికి వచ్చారు అంటే వాళ్ళు అదృష్టవంతులు అనే లెక్క అన్నమాట.
అది అది
అంటే ఎలాంటి ఎలాంటి అలవెన్సెస్ అనేవి వాళ్ళకి ఉంటాయి? అంటే ఎలాంటి అంటే ఫుడ్ కి సంబంధించి అవన్నీ కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
ఇక్కడ వాళ్ళకి బ్లడ్ ఇవ్వాలి, దాన్ని వేరే ఒక వాష్ అంటే దాన్ని బ్లడ్ని తలసీమియా పేషెంట్స్కి ఇచ్చే విధంగా దాంట్లో ఐరన్ కంటెంట్స్ని కొద్దిగా తగ్గించి వాళ్ళకి ఇస్తాం అన్నమాట. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఐరన్ పేరుకుని పోతుంది బాడీకి, దానికోసం కొన్ని మందులు ఇవ్వాలి వాళ్ళకి. ఆ మందులు ఉచితంగా ఇస్తాం,
అన్ని కూడా అంటే మందులు కానీ, ఫుడ్ కానీ, బ్లడ్ కానీ మొత్తం అన్ని ఉచితంగా ఇస్తున్నారా?
మందులు ఇస్తాము. మొత్తం డ్రై ఫ్రూట్స్ వాళ్ళు రోజు కొన్ని కొన్ని మేము ఒక నెలకు సరిపడే డ్రై ఫ్రూట్స్ ఇచ్చేస్తాం. వాళ్ళు అంటే ఇప్పుడు వెళ్ళారు వాళ్ళు 21 days, 31 days, 15 days ఉంటారు. 15 డేస్ వాళ్ళకి 15 డేస్ సంబంధించిన డ్రై ఫ్రూట్స్ అన్ని ఇచ్చేస్తాం. వాళ్ళు రోజు అవి నానబెట్టుకుని అవి ఆ డ్రై ఫ్రూట్స్ వాళ్ళు తింటే శక్తి ఉంటుందన్నమాట. వాళ్ళు చాలా తెలియకుండా చాలా చాలా ఆ వ్యాధి వాళ్ళని జన్యుపరంగా వచ్చే వ్యాధి చాలా బాధపడుతుంటారు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన మొత్తం కేర్ మేము తీసుకుంటాం. దానికి పట్టణంలో డాక్టర్స్ ముందు ముఖ్యం డాక్టర్ శ్రీధర్ గారు, డాక్టర్ మనోహర్ బాబు గారు, ఇంకా కొంతమంది ఐఎంఏకి సంబంధించిన డాక్టర్ సుబ్బారావు గారు, వీళ్ళంతా ఏంటంటే మేము ఏదైనా చేస్తామంటే మా దగ్గర కొద్దిగా ల్యాబ్ లేదు. రేడియాలజిస్ట్ వారి పేరు గోపి సార్ ఉన్నారు, రేడియాలజిస్ట్ అనమాట. నా ట్రెజరర్ దీనికి ఐఎంఏకి. నా టెస్టులన్నీ నేను ఫ్రీగా నా ల్యాబ్లో సొంత ఖర్చులతో చేస్తూ ఉంటున్నారు. అదేవిధంగా శ్రీధర్ హాస్పిటల్ నుంచి మా స్టాఫ్ కాకుండా కొంత వాళ్ళు చైల్డ్ వాళ్ళు వాళ్ళ స్టాఫ్ను కూడా పంపిస్తున్నారు. డాక్టర్స్ వాళ్ళు వచ్చేది కాకుండా వాళ్ళ స్టాఫ్ కూడా ఇక్కడికి వచ్చి మాకు సహాయం చేస్తున్నారు. అంత మిగతా అంతా మంచి ట్రైనింగ్కి పంపిస్తున్నాం వీళ్ళందరినీ. ఇది భారతదేశంలోనే ఒక మంచి సెంటర్గా చేయాలి మా కోరిక. ఎందుకంటే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మన కేకేఆర్ఐఆర్సిఎస్ బ్లడ్ సెంటర్ అనేది మన గత 8 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో నాన్ మున్సిపల్ కార్పొరేషన్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. దేశం మొత్తం మీద మంచి క్వాలిటీ ఉండే బ్లడ్ బ్యాంకుల్లో ఒక రెడ్ క్రాస్ సంబంధించిన బ్లడ్ బ్యాంకులో మన కావలి బ్లడ్ బ్యాంక్ ఒకటి. అంటే ఇందాక హరినారాయణ రెడ్డి గారు చెప్పారు, బ్లడ్ మోటివేషన్లో అవార్డ్స్ ఇచ్చిన గవర్నర్ దగ్గర అలాంటి అవార్డులు చాలా వచ్చినాయి. ఇది జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాలంటే దీన్ని కూడా అదే స్థాయిలో చాలా గొప్పగా తీసుకెళ్లేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఇవ్వాల్సిన సహకారం ఏంటంటే వాళ్ళని ట్రేస్ చేసి మాకు చెప్పడమే. ఆ లక్షణాలు ఉండే వాళ్ళని ఇక్కడికి రికమెండ్ చేసి పంపిస్తే వాళ్ళని మేము వ్యాధి నిర్ధారణ వాళ్ళకి సంబంధించిన మొత్తం మేము చూసుకుంటాం.
ఇది మామూలుగా తలసేమియా వ్యాధిగ్రస్తుల కంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంది అంటే రక్తం. రక్తం ఇంపార్టెంట్ గా కావాలి. అది దానికి సంబంధించి మొత్తం రెడ్ క్రాస్ సంస్థ తరపున మీరు ఆ వ్యాధిగ్రస్తులకు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు రక్తం కావాలి కదా, అంటే ఇచ్చే దాతలు చాలా మంది కావాలి కదా, వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ గా రావడం, రక్తం ఇవ్వడం అవన్నీ జరుగుతున్నాయా ఇక్కడ?
ఇక్కడ మెయిన్గా ఏంటంటే కావలిలో రక్తం దానం మీద మంచి చైతన్యం ఎక్కువగా ఉంది. బాగా బ్లడ్ మీద చేసే సంస్థలు ఉన్నాయి. ఒకటి మెయిన్గా టీమ్ సేవియర్స్, అభయం స్వచ్ఛంద సేవా సంస్థ, ఇండివిజువల్గా అయితే సిద్ధు, తర్వాత కొన్ని ఐఎంఏ 1200 మంచి తెప్పించారు. ఇంకా తర్వాత ఆర్టీసీ వాళ్ళు వర్కర్స్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు డిఎం గారు, సిఐ గారు చెప్పారు, వాళ్ళు వర్కర్స్ ఉన్న వాళ్ళు డ్యూటీ దిగి వచ్చి బ్లడ్ ఇచ్చిపోతారు. అదేవిధంగా మేము మనకి విద్యా సంస్థలన్నీ సహకారం ఇస్తాం. ముందుగా విట్స్ వాళ్ళు మాతో ఒక ఒప్పందం చేసుకున్నాం. అంటే ఎవరు ఏ గ్రూప్ బ్లడ్ వస్తుంది అనేది, అంటే మొన్న బి నెగటివ్లు ఇద్దరు వచ్చారు. ముందుగా మేము వాళ్ళని చేసేది వాళ్ళకి ఫ్రెష్ బ్లడ్ ఇవ్వాలి. వాళ్ళకి 3 రోజులు 4 రోజుల ముందు తీసిన బ్లడ్డే ఇవ్వాలి. ఈ రోజు ఈ బ్లడ్ ఇస్తారంటే మనం బిట్స్ కాలేజీ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాం. వాళ్ళ సహకారంతో, మేనేజ్మెంట్ తోటి వాళ్ళు ఆ బ్లడ్ డోనర్స్ని మనకి పంపిస్తారు. వాళ్ళ బ్లడ్ తీసి వాళ్ళకి అందిస్తాం. దీనికోసం చాలామంది స్వచ్ఛందంగా వచ్చిస్తున్నారు. మా బ్లడ్ తలసేమియా వాళ్ళకి అని చెప్పి ముందుకు వచ్చేవాళ్ళు స్వచ్ఛందంగా రోజు వచ్చి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అది అందుకు ఆ రక్తదాతలందరికీ చేతులెత్తి హృదయపూర్వకమైన మా ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you very much sir. మామూలుగా చాలా మంది ఏం చేస్తుంటారంటే మనకి చాలా చిన్న చిన్న విషయాలు, అది ఇంకేమన్నా కావచ్చు, ఏదన్నా వ్యాధి వచ్చిన వెంటనే కూడా అయ్యో ఏమైపోద్దో ఏం జరిగిపోద్దో అన్నట్టుగా చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఏమీ లేని వాళ్ళు కూడా ఎందుకు ఈ లైఫ్ అనుకుంటూ ఉంటుంటారు. అలా కాకుండా తలసేమియా వ్యాధి అంటే ఎంతో ప్రాణాంతకమైన వ్యాధి, దాన్ని కూడా జయించొచ్చు అన్న ఒక మంచి సందేశాన్ని అయితే ఇక్కడ మనకి డాక్టర్స్ కానీ ఈ సంస్థ నడుపుతున్న వాళ్ళు కానీ మనకి ఎంతో బాగా సందేశం ఇచ్చారు. ఎవరు కూడా దిగులు చెందకుండా ఇక్కడ కావలిలో రెడ్ క్రాస్ సంస్థ పక్కనే ఉన్నటువంటి తలసేమియా హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఎవరైతే తలసేమియా వ్యాధితో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉచితంగా వైద్యం తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అదే విధంగా ఇప్పుడు మనకి డాక్టర్స్ అందరూ కూడా చెప్పిన విధంగా అయితే పెన్షన్ కూడా మనకి వస్తూ ఉంటుంది. తలసేమియా వ్యాధి ఎవరికైతే వస్తుందో వాళ్ళందరికీ కూడా 5,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందంట. ప్రతి ఒక్కరు కూడా తెలియని వాళ్ళందరూ కూడా దానికి పెన్షన్ కి అప్లై చేసుకోండి. మీ తలసేమియాకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా పెట్టుకొని పెన్షన్ కి అప్లై చేసుకోండి. అదే విధంగా బస్ పాస్ కూడా మనకి 50% ఫ్రీగా ఉంటుందంట తలసేమియా వ్యాధి వచ్చిన వాళ్ళకి. ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో కాస్ట్ అవుతుంది అని చెప్పి అంటున్నారు కదా, ఆ కాస్ట్ కూడా కాకుండా ఇక్కడ ఎంతో ఉచితంగా తన సొంత మనుషులు అన్న విధంగా ఇక్కడైతే ట్రీట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఒకసారి చూసాం కదా, మనం ఇందాక విజువల్స్ లో చూపించినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో హ్యాపీగా ఉండే విధంగా, చిన్న పిల్లలకి వస్తే వాళ్ళ పేరెంట్స్ ఉండే విధంగా, అండ్ పెద్దవాళ్ళకి వచ్చినా సరే ఏసీ ఉంటుంది ఇక్కడ, బెడ్స్ ఉన్నాయి, ఇంకా ఎంటర్టైన్మెంట్ కోసం టీవీ కూడా ఇక్కడ పెట్టున్నామని చెప్పి సార్ వాళ్ళు అయితే మనతో చెప్తున్నారు. అదే విధంగా ఎన్నో రకాలైన అలవెన్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా చాలా ఎక్విప్మెంట్ అయితే ఇక్కడ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వ్యాధి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా బాధపడకుండా క్యూర్ చేసుకునే విధంగా ఆ వేలో వెళ్తూ ఉండండి. కెమెరామ్యాన్ సాయి తోటి కామాక్షి.